జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. లవరాజు కుసరాజు వేడవకు తండ్రి, ఏడిస్తే నిన్నెవ్వరెత్తుకుంటారు జో జో. అమ్మమ్మ భూదేవి వచ్చుతున్నది, బంగారు మొలతాడు తెచ్చుతున్నది జో జో. అమ్మమ్మ భూదేవి వచ్చుతున్నది, ఉగ్గి గిన్నులు తెచ్చుతున్నది జో జో. అమ్మమ్మ భూదేవి వచ్చుతున్నది, బంగారు గిన్నులు బాగుగా తెచ్చి జో జో. తాతయ్య జనకుడు వచ్చుతున్నారు, జనకు మహారాజు వచ్చుతున్నారు జో జో. తాతయ్య జనకుడు వచ్చుతున్నాడు, బంగారు ఊయల్లు బాగుగా తెచ్చి జో జో. బంగారు ఊయల్ల ఊపుతున్నారు, ముత్యాల ఊయల్ల ఊపుతున్నాడు జో జో. పగడాల ఊయల్ల ఊపుతున్నారు, రతనాల ఊయల్ల ఊపుతున్నాడు జో జో. కౌసల్య నానమ్మ వచ్చుతున్నది, బంగారు మొలతాడు బాగుగా తెచ్చి జో జో. నానమ్మ కౌసల్య వచ్చుతున్నది, దండకడియాలు దండంగా తెచ్చి జో జో.
దశరథుడు తాతయ్య వచ్చుతున్నాడు, బంగారు చెయ్యిళ్ళు బాగుగా తెచ్చి జో జో. చిన్న తండ్రి లక్ష్మణ వచ్చితున్నాడు, చిన్న చిన్న జుబ్బాలు తెచ్చితున్నాడు జో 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 జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. లవరాజు కుశరాజు వేడవకు తండ్రి, వేడిస్తే నిన్నెవ్వరెత్తుకుంటారు జో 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 జో.